శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి ఇంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం అవధూత భగవాన్ నిత్యానంద స్వామి వారి యొక్క దివ్య లీలల వైభవంలో పదకొండవ రోజు సగభాగం మిగిలి ఉన్నది. నిన్నట నిన్న గత భాగంలో పదకొండవ రోజు స్మరణం చేసుకున్నాం. అందులో ఇంకా మిగిలి ఉన్నటువంటి భాగాన్ని మళ్ళీ ఇవాళ పదకొండవ రోజు స్మరణం కిందే మనం స్మరణం చేసుకుందాం. మరొక రసభరితమైనటువంటి లీల ఏమిటంటే, గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి కమలావతి బాయి కోటావాలా అనే ఆమె భర్తని కోల్పోతే ఆమె బాబూబాయ్ తలాజీ అనే వ్యక్తితో కలిసి గణేష్పురి బాబా దర్శనం చేసుకోవడానికి వచ్చింది. ఆమెతో పాటుగా ఆమె తమ్ముడు కూడా బాబా దర్శనానికి వస్తే బాబా ఎదురుగా నిలబడి ఆయన దర్శిస్తోంది. ఆమెకు ఆయన స్థానంలో భగవంతుడి దర్శనమైంది. ఎవరి దర్శనమైంది? నిత్యానంద స్వాముల వారు మానవ రూపధారణ గావించినటువంటి నారాయణుడిగా గుర్తించింది. ఆమె బొంబాయి తిరిగి వెళ్ళి మళ్ళా గణేష్పురికి వచ్చి స్వామివారిని దర్శించిన తర్వాత ఆయన దేవి సప్తా అనే దేవీ ఆరాధనను ఒక సప్తాహం చేయమని చెప్పారట. ఆమె తన ఇంటికి వెళ్ళి పెద్ద కుమారుడితో ఈ విషయం చెప్తే ఆమె ఆమెను తప్పనిసరిగా చేసుకోమని అన్నాడు. కానీ అందుకు అవసరమైనటువంటి ధనం తన వద్ద లేకపోవటం వలన ఏమి చేయాలో తెలియనటువంటి సందేహంలో సందిగ్ధావస్థలో పడింది. కానీ ఆమె తన మనస్సులో మాత్రం నిత్యానంద స్వాముల వారిపై ఉన్నటువంటి అపారమైనటువంటి విశ్వాసంతో ఉన్నది. ఆమె దేవీ సప్తశతిని చేయటానికి తారీఖుల్ని ఖరారు చేసుకుని మళ్ళా గణేష్పురికి చేరుకుని స్వామివారికి ఈ విషయాన్ని విన్నవించి అనుమతిని కోరితే ఆయన హూం అని తన అంగీకారాన్ని తెలిపి అనుమతిని ప్రసాదించారు. ఆమె తిరిగి వెళుతూ బాబాని కలిసి దేవీ సప్తశతి పూజకి ఆయన రమణమని ఆహ్వానిస్తే తన ఇంటికి చేరుకున్నది. అనుకున్నట్లుగా సప్తశతీ పారాయణ ప్రారంభమైంది. సరిగ్గా మూడవ రోజున ఒక అగంతకుడు వారి గృహానికి వచ్చి, ఇది జగజీవనదాసు గారి ఇల్లేనా అని అడిగి తాను తా ఆయన వద్ద తీసుకున్నటువంటి సొమ్ముని తిరిగి ఇవ్వడానికి వచ్చానని చెప్పి తన వద్ద ఉన్నటువంటి సొమ్ముని ఆమె పెద్ద కుమారుడి చేతిలో ఉంచి గబగబా వెళ్ళిపోయాడు. ఆ సొమ్ము వారికి రావలసి ఉన్నదన్న విషయం ఎవరికీ తెలియదు. ఐదవ రోజున ముగ్గురు అందమైనటువంటి చక్కటి పిల్లలు తడబడే అడుగులతో వాళ్ళ ఇంటికి వచ్చి ఆమె కోడలు తలుపు తెరిచిన వెంటనే ఆ ముగ్గురు బుడిబుడి అడుగులతో లోపలికి వచ్చి సప్తశతీ పారాయణ జరుగుతూ జరగడం చూశారు. ఆ పూజలు చూసి కొంత సమయం అయిన తర్వాత వాళ్ళు తిరిగి వెళ్ళడానికి తయారవుతున్న వాళ్ళకి కనీసం పాలు తాగమని చెప్పింది.
కానీ వాళ్ళు మేము పూజ చూడటానికి మాత్రమే వచ్చామని చెబుతూ ఈ పూజ చూడటం వల్ల మాకు చాలా సంతోషమైందని చెప్పి మాకేమీ అవసరం లేదంటూ ముగ్గురు ఒక్కసారిగా వెళ్ళిపోయారు. ఆమె కోడలు వారిని వెంబడించగా ఆమె చూస్తూ ఉండగానే ముగ్గురు పిల్లలు అత్యంత ఆశ్చర్యకరంగా మాయమైపోయారు. శ్రీ నిత్యానంద స్వాములు వారు సాక్షాత్తు దత్తావతారులు కాబట్టి ఆ కారణంగా ఆయన త్రిమూర్తి రూపధారణ చేసి ఆమె కోరికను తీర్చారు. సప్తసతీ పూజ అనంతరం కమలావతి గణేష్పురికి వెళితే ఆమెను బాబాగారు సప్తావాలీభాయ్ అని సంబోధించారు. ఏడు రోజులు తపస్సు చేసినందుకు ఆమెకి ఆ విధంగా పిలిచారు. సప్తావాలీభాయి కుమారుడు వ్యాపారం దినదిన ప్రవర్ధమానమై వాళ్ళంతా సంతోషంగా జీవిస్తున్నారు. వారి పిల్లలు మనవలు తరచూ బాబా సమాధిని దర్శిస్తూ ఉంటారు. గుజరాత్ స్త్రీ అనుభవాన్ని గమనించాం. ఇప్పుడు రఘునాథ్ సెహనాయి గారి అనుభవాన్ని మరొక్కసారి స్మరణం చేసుకుందాం. పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో ఒకరోజు రఘునాథ్ తన దుకాణం మూసి ఒక తన అంగడికి దగ్గరగా ఉన్నటువంటి సందృష్ట రోడ్డు సందృష్ట రోడ్డుకి రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి ప్రాంతీయ రైలుకి మహిమోకి వెళ్ళాడు. మహిమోకి వెళ్ళాలని బయలుదేరాడు. కానీ మధ్యలో కింగ్ సర్కిల్ దగ్గర రైలు ఆగిపోయింది. అందరూ అక్కడ దిగిపోయారు. రఘునాథ్ కూడా రైలు మహిమోకు వెళ్ళదని తెలుసుకుని అక్కడే దిగిపోయి అన్యమనస్కంగా నడుస్తున్నాడు. అతను నడిచే దారంతా చీకటిగా ఉండడం వలన పక్కనే ఉన్న ఒక గోతిలో పడిపోయాడు. ఆ గోయి నిండు ఆ గోతి నిండా మురికి నీరు దుర్వాసనతో నిండిపోయి ఉన్నది. ఆ దారిలో నడిచే వారిని పిలుస్తూ సహాయాన్ని కోరాడు. కానీ ఆ దారిని పోయే వారిలో ఒక అతను తాగి పడి లేవలేక సహాయాన్ని కోరుతున్నాడు. ఈ మురికి నీటి నీటి అలాగే ఉండని అని తనలో తాను అనుకుంటూ గట్టిగా పైకి కూడా ఇదే మాటలంటూ తన దారిని వెళ్ళిపోయాడు. అతని మాటలకు ప్రభావితం చెందినటువంటి తతిమా వాళ్ళు కూడా అదే బాట పట్టారు. రఘునాథ్ బాబాగారి శిష్యుడు. అతను అక్కడి నుంచి ఆర్తితో బాబాని ప్రార్థిస్తే అంతలో భయపడకు, ఎక్కడున్నావు అనే మాటలు వినిపించాయి. ఆ మాటలు విన్న వెంటనే అతనిలో కొంత ధైర్యం వచ్చింది. మరుక్షణంలో ఒక పొడవైనటువంటి వ్యక్తి సెహనాయిని చెయ్యి పట్టుకుని ఆ లాగి ఆ గోతులోంచి బయటకు తీశాడు. అతన్ని తేరిపారా చూడగానే నడుముకు ఒక తువ్వాలు మాత్రమే ధరించున్నాడు. వ్యక్తికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి కృతజ్ఞతలు తెలపాలనుకున్నాడు రఘునాథ సెహనాయి గారు. అతను డబ్బు తీసేలోపు ఆయన మాయమైపోయాడు. అతని డబ్బు కొన్ని కాగితాలు తప్ప తక్కినవన్నీ పడిపోయాయి. తన చేతి సంచితో సహా అన్నీ తడిసిపోయాయి. నిదానంగా అతను తన ఇంటికి చేరుకున్నాడు. అతనిని పైకి తీసి రక్షించిన వారు నిత్యానంద స్వామి కాక మరెవరు. మరొక విచిత్రం ఏమిటి అంటే అతని సంచిలో ఉన్న ప్రతి వస్తువు కూడా ఆ మురికి నీటితో తడిసినప్పటికీ చిదాకాశ గీత మాత్రం చెక్కు చెదరలేదు. కనీసం చెమ్మగానైనా అవలేదు. ఈ కారణం వలన మరియు తనను పైకి లాగి రక్షించినటువంటి వ్యక్తి అచ్చం నిత్యానంద స్వాముల వారు వలనే ఉండటం వలన తనను కాపాడింది నిత్యానంద స్వామి వారే అని నిర్దించుకుని మనస్సులో ప్రణామాలు అర్పించి మరొక్కసారి హృదయపూర్వకంగా స్వామివారి చరణాలకి శరణాగతుడయ్యాడు.
శివాలయానికి దగ్గరలో ఒక ఆశ్రమం ఉండి రామ్మోహన్ రాయ్ రామ్మోహన స్వామి తుంగరేశ్వర కొండపై నుంచి తన గుంపుతో సహా గణేష్పురి బాబా దర్శనానికి ఒకరోజు ఉదయం ఆరు గంటలకే వచ్చారు. భరించలేనంత తలనొప్పితో అతను విలవిలలాడుతూ బాబా తన బాధను తగ్గిస్తారని ఆశించి వారిని ప్రార్థించాడు. ఆయన పాత ఆవునీయతో తలకి మర్దనా చేసి చన్నీటి స్నానం చేస్తే తగ్గి తలనొప్పి తగ్గుతుందని చెప్పి తర్వాత చిదాకాశ గీతలో వివరించినటువంటి ఆధ్యాత్మిక విషయాలను వివరించి చెప్పారు. ఆ పైన భక్తి, నిస్వార్థ ప్రేమ, భగవంతుడి యందు భక్తి, విరక్తి లేక వైరాగ్యం వంటి వాటి గురించి కూలంకుషంగా విడమరిచి చెప్పారు. తరువాత సాధనాపరమైనటువంటి కొన్ని చిక్కులను విడదీసి ఆధ్యాత్మికపరమైనటువంటి అభివృద్ధికి అందుకు అవసరమైనటువంటి సాధనా రహస్యాలని బాబా రామ్మోహన్ స్వామికి తెలియజెప్పారు. కొన్ని సంవత్సరాల క్రితం రామ్మోహన్ స్వామి సమాధి చెందాడు. ఒక ఆదివారం నాడు బాబా ఎవరికీ దర్శనం అనుగ్రహించకపోతే ఆయా వారి ఆయన వాళ్ళ దగ్గర నుంచి భక్తులను, కార్యకర్తలను, ఆంతరంగికులను మధ్యాహ్న భోజనం చేయమని పంపి వాళ్ళు తిరిగి వస్తూ చాలామంది భక్తులు ఆయన దర్శనం కోసం ఎదురు చూస్తున్నారని బాబా గారికి చెబితే, ఎప్పుడు ఏ ఒక్కరు కూడా దర్శనాన్ని పొందడానికి అర్హులు కారు, అంతమందిలో ఇద్దరు లేక ముగ్గురు మాత్రమే నిజంగా దర్శనాన్ని పొందడానికి అర్హత కలిగి ఉన్నారని స్వామివారు చెప్పారు. స్వామివారి దర్శనం లభించదని తెలిసిన తర్వాత చాలా వరకు భక్తులు తిరిగి వెళ్ళిపోయారు. ఇద్దరు సారస్వత బ్రాహ్మణ స్త్రీలు మాత్రం అక్కడే స్వామివారి దర్శనం కోసం స్థిరచిత్తంతో కూర్చున్నారు. బాబా లోపలికి లోపల పైకి కిందకి తిరుగుతూ ఉన్నట్లుండి వెనుక వైపున గల ద్వారం తెరిచి ఉండడం అక్కడే వేచి ఉన్నటువంటి ఇద్దరు స్త్రీలు తమ దర్శనానికి అనుగ్రహించారు. వారితో బాబా చాలా ప్రేమగా, బాగా ఆలస్యం అయిపోయింది, బొంబాయికి క్షేమంగా చేరుకోగలరా అని అంటూ ఎవరైతే పవిత్రమైనటువంటి ప్రేమతో భక్తితో వస్తారో వారి కొరకు ఈ ద్వారాలు ఎప్పుడు తెరిచే ఉంటాయి అని వాళ్ళని దీవించి పంపించారు. ఒక స్త్రీ తరచూ బాబా దర్శనానికి వచ్చేది. ఆమె తన గత జీవితాన్ని విసుగు చెంది తన భావి జీవితాన్ని పవిత్రంగా గడపాలని బాబా గారి అనుమతిని కోరి పొందింది. ఆమె ఒక ఆశ్రమాన్ని నిర్మించి తాను కూడా గణేష్పూర్లో ఉండడానికి నిశ్చయించుకుంది. ఆమె పేదవారికి అన్నదానం కూడా ఏర్పాటు చేసి స్వామివారి సలహాపై ఒక భవనాన్ని నిర్మించి ఎంతో కాలంలో ఉండి సేవ చేసి భగవంతుడు నిజ సన్నిధానానికి చేరుకున్నది. త్యాగం వలన, పశ్చాత్తాపం వలన ఆమె తన పాపాల నుండి విముక్తి పొంది జన్మ పరంపర నుండి మోక్షాన్ని సంపాదించుకున్నది. సర్వము గురుమహిమ. కాబట్టి మరొక ఆదివారం రోజు బాబా భక్తులకు దర్శనం లేదని చెబితే ఆయన కుర్చీలో కూర్చుని పరేష్ షేట్తో హిందీలో సంభాషిస్తున్నారు. ఆ రోజు ఎవరికీ దర్శనం లేకపోవడం వలన అక్కడ గల కార్యకర్తలు తీరికగా కూర్చుని, కానీ కరుణాకర్ శెట్టి బెంచి మీద కూర్చుని బాబా నామాన్ని స్మరిస్తూ అంతలో అతనికి తెలియకుండానే అతని కళ్ళు వాటంతట అవి మూసుకున్నాయి. వెయ్యి క్యాండిల్స్ బల్బు వెలిగినంత ప్రకాశం అతను మూసిన కళ్ళ ముందు ప్రత్యక్షమై ఎంతమందో దేవతలు చేతులతో తాళాలు వివిధ రకాలైన వాయిద్యాలు వాయిస్తూ ఆనంద ఆనంద నాట్యం అంటే ఆనంద నృత్యం అంటే నాట్యం చేస్తూ బాబా గారిని దర్శించడం చూడగలిగాడు. తరువాత ఎంతో సమయం గడిచిన తర్వాత అతని కళ్ళు తెరుచుకుంటే ఆ రోజు భక్తులకు దర్శనం రద్దు చేసిన కారణం అతనికి అవగతమైంది. అందరికీ ఈ విషయం చెప్పాడు. సద్గురుని దర్శనం మానవులకే కాదు దేవతలకు కూడా అవసరమే అని. ఇతర మతస్థులు కూడా స్వామివారిని దర్శించి వారి అభీష్టాలు పొందారు. అటువంటివి ఎన్నెన్నో లీలలు ఉన్నప్పటికీ ఒకదానిని మనం గమనిద్దాం. గోరేగాంకు చెందినటువంటి జాన్ అనేటువంటి ఇతర మతస్థుడు గణేష్పురికి వచ్చి బాబా గారిని దర్శించి తన భక్తిపూర్వకమైన నమస్కారాన్ని సమర్పించి తిరిగి బయలుదేరారు. అతనికి ఒక పది రూపాయల నోటు దొరికింది. బొంబాయి టికెట్ కొని ఇంటికి చేరుకుని తరి అంటే మిగిలిన సొమ్ముతో పూల వ్యాపారాన్ని ప్రారంభించాడు. అతని వ్యాపారం అద్భుతంగా సాగి ప్రతి గురువారం నాడు బాలభోజనాన్ని ఏర్పాటు చేసి ఆ తరువాత వారానికి మూడు రోజుల పాటు ఆ బాలభో బాల భజన పథకాన్ని కొనసాగించాడు. ఆ తరువాత అతను అనుగ్రహించినటువంటి ఆయన స్థానంలో జీసస్ నిత్యానందుల వారే దేశకాల పరిస్థితులకు అనుగుణంగా సర్వేశ్వరుడు అవతార ధారలు చేస్తూ ఉంటాడన్న విషయం భగవద్గీతలో సంభవామి యుగే యుగే స్పష్టీకరించింది. బాబా గణేష్పురిలో ఉన్నంత ఉన్న కాలంలో కృష్ణాష్టమి, మహాశివరాత్రి ఇటువంటి ఉత్సవాలు చాలా విశేషంగా వైభవంగాను జరిపించేవారు. వేల కొద్ది భక్తులు శివరాత్రి ఉత్సవానికి హాజరయ్యేవారు. శివరాత్రి పర్వదినాన నిత్యానంద స్వాముల వారు కైలాసాశ్రమ మేడపైకి వచ్చి భక్తులకి అను దర్శనాన్ని అనుగ్రహించేవారు. వాళ్ళంతమందికి అవసరమైనటువంటి వసతి, భోజనం వంటి అన్ని సౌకర్యాలు స్వయంగా పర్యవేక్షించి ఏర్పాటు చేసేవారు. స్వామివారిని దర్శించడానికి వచ్చే భక్తులు ఎటువంటి వాతావరణ ఇబ్బందులకి లెక్క చేసేవారు కాదు. ఈ విషయాన్ని ధృవీకరించే ఒక చిన్న సంఘటనని మనం ఒకసారి స్మరణ చేసుకుందాం. నిత్యానంద స్వామి వారు కైలాసాశ్రమంలో ఉంటున్నటువంటి సంవత్సరంలో ఆ ఆశ్రమ సత్పతి దిగంబర స్వామి పల్లకీ ఉత్సవాన్ని ప్రారంభించారు. ఆయన పల్లకిని చాలా అందం అందంగా అలంకరించి పల్లకితో పాటు పెద్ద సంఖ్యలో యాత్రికులు కాలినడకన బయలుదేరి పెద్ద ఊరేగింపుగా వసంత పంచమి రోజు గణేష్పురికి చేరుకుంటారు. ఆ పల్లకితో పాటుగా వందల మంది భక్తులు వచ్చారు. వారిలో స్త్రీలు, వృద్ధులు, బాలింతలు, పసిపిల్లలు వాళ్ళంతమంది నిత్యానందుల వారిపై దృఢమైనటువంటి భక్తితో భజనలు పాడుతూ నృత్యాలు చేస్తున్నారు. వీరి భజనలతో గణేష్పురి మారుమోగిపోయింది. రాత్రి సమయం చాలా చలి, మంచు కురుస్తున్న వాతావరణాన్ని లెక్క చేయక స్వామివారిపై నిశ్చల భక్తితో వాళ్ళంతమంది పల్లకీ ఉత్సవంలో పాల్గొన్నారు. ఈ భక్తులకు అవసరమైనటువంటి అన్ని విధములైనటువంటి ఆహారము, వసతి వంటి వాటిని స్వామివారే స్వయంగా ఏర్పాటు చేశారు. ఆ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం నైగాం, వసాయి మరియు మరికొన్ని ప్రదేశాల నుంచి దివిటీలు, పల్లకీలు తీసుకొచ్చి వసంత పచ్చం వసంత పంచమి ఉత్సవానికి రావడం ప్రారంభమైంది. వసంత పంచమి ఉత్సవం గణేష్పురిలో జరిగే ఉత్సవాల్లో ముఖ్య ముఖ్యమైనటువంటి ఘట్టం.
పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో గురుదేవులు తాము కాంగాడులో ప్రారంభించినటువంటి అన్ని గుహల నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. తరువాత ఆయన పరివ్రాజక అవధూతలుగా భారతదేశపు ఉత్తర భాగపు యాత్రను చేపట్టి కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించారు. వారు దర్శించిన పుణ్యక్షేత్రం లేనే లేదు. ఈ దేశంలో ప్రతి పుణ్యక్షేత్రం గురించి ఒక్కొక్క సందర్భంలో స్పష్టమైనటువంటి వివరణ ఇచ్చేవారు. అదే సమయంలో నిత్యానందుల వారు బొంబాయి దగ్గరలో ఉన్న కుర్లా ప్రాంతానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి పెద్ద పైప్ లైన్ మురుగునీటి గొట్టాలపై కూర్చుంటూ ఉండేవారు. కుర్లా ప్రాంతపు జనులు నల్లగా మంచి తేజస్తో ఉన్న వీరిని చూసి వీరి గురించి చర్చించుకునేవారు. ఎండ, వాన, దుమ్ము, వాహనాల కాలుష్యం ఇవేమీ వారికి నిత్యానంద స్థితిని భంగపరచలేకపోయాయి. అక్కడ ఉన్న దుర్వాసన సైతం ఆయన యొక్క స్థితిని ఏ విధంగానూ ప్రభావితం చేయలేకపోయేది. శ్రీ స్వామివారు నిత్యానంద స్థితి ఏమాత్రం చెక్కు చెదరక చెక్కగా అలాగే ఉండి శ్రీ అనే సంస్కృత భాషా పదానికి విషము, సంపద అనే రెండు అర్థాలు ఉన్నాయి. ఈ జగత్తు బయట శ్రీ అనగా విషాన్ని ధరించినటువంటి విష్ణువు అనగా సృష్టి అంతటా వ్యాపించి ఉండే శ్రీధర అనగా మిథ్యలో ఉన్నటువంటి సత్యము అనగా బ్రహ్మమనబడే సత్యము అని అన్నారట. శ్రీ నిత్యానందుల వారు కుర్లాలో ఉన్నటువంటి నిత్య జీవితపు గందరగోళాల మధ్య స్వానందామృత నిత్యానందంలో మునిగి ఉంటూ ఉండేవారు. అటువంటి పరిస్థితిలో ఆయన భక్తుడు సీతారాం షెహనాయి వారిని చూడటం తటస్థించింది. వారు గురుదేవులు తమ ఇంటికి తీసుకుని వెళ్ళి ఎంతో ఆదరాభిమానాలతో పూజ్యభావంతో సేవించారు. విశేషమేమిటంటే చాలా సంవత్సరాల తర్వాత గురుదేవులు అక్కడ ఆహారాన్ని సేవించడం, తీసుకోవడం ప్రారంభించారు. ఇంచుమించు పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో గురుదేవులు బొంబాయి కుర్లా నుంచి పదిహేను మైళ్ళ దూరంలో ఆర్కోలీకి దగ్గరలో వజ్రేశ్వరి చేరుకుని ఆ పల్లెటూరు చాలా దుస్థితిలో ఉండడం వలన, విషసర్పాలతోని క్రూరమృగాలతో నిండి ఉండడం వలన అంతటి అడవిలో అభివృద్ధి చేయటానికి స్వామివారు ఎంతో శ్రద్ధ వహించారు. అక్కడ ఒక ధర్మసత్రాన్ని నిర్మించి ప్రజలకి తాగునీటి కోసం బావిని తవ్వించి అక్కడ రామకుండం అనే ఉష్ణనీటి కుండాన్ని వేడినీటి చెరువు దుస్థితిలో ఉన్నది. దాని చుట్టుపక్కల ప్రదేశాన్ని శుభ్రపరిచి పేదవారికి ఉపయోగపడేటట్లు వేడినీటి చెరువును బాగు చేశారు. అది ఎంతమంది ప్రజలను ఆకర్షించే ప్రదేశంగా మారిపోయింది. అక్కడ నివసించే అటవిక జాతుల వారు వారి జీవన విధానాన్ని, నవీన విధానాన్ని అలవాటు చేసుకుని చక్కగా జీవిస్తున్నారు. వారిలో ఉండే భయాన్ని, మూఢనమ్మకాల్ని తొలగించారు. వారు జీవితాశయాన్ని తెలుసుకున్నారు. నిస్వార్థ సేవే పరమార్థంగా అవతరించే మహాత్ములకి ఇది సాధ్యం. నిత్యానందుల వారు ప్రారంభించినటువంటి ఈ మార్పు అక్కడ పరిసరాలనే పూర్తిగా మార్చేసింది. అక్రోలి నుంచి స్వామివారు ప్రసిద్ధి చెందినటువంటి పరమపావనమైనటువంటి వజ్రేశ్వరి సమీపానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి ఎత్తైన కొండల గుట్టలపై వజ్రేశ్వరికి అంకితమైనటువంటి దివ్యమైనటువంటి దేవాలయం ఉంటే ఆ ప్రదేశాన్ని పాలించినటువంటి చిమ్నాజీ అప్పగారికి వజ్రేశ్వరి ఇష్టదేవత.
పదిహేడు వందల నలభై రెండవ సంవత్సరంలో ఈయనే తన కుటుంబ అధిదేవత అయినటువంటి ఈ వజ్రేశ్వరి మందిరాన్ని పునర్నిర్మా పునర్నిర్మాణం చేశారు. ఈ అమ్మవారి దయ వలన ఆమె మహత్యంతో అతడు మహాబలిష్ఠులైనటువంటి పోర్చుగీసు వారిని జయించగలడని దృఢంగా నమ్మాడు. ఈ వజ్రేశ్వరి యందు నిత్యానంద స్వామి గురుదేవులు రెండు అతిథి గృహాలు, ఒక మంచినీటి బావి, ఒక వైద్యశాల, మరియు అదే కాకుండా పేద ప్రజల అక్కడ ఉండేటువంటి పేదపల్లె వాళ్ళ కోసం ఒక ప్రసూతి ఆసుపత్రిని నిర్మించారు. ఇవన్నీ ఇక్కడ ప్రజల కోసం స్వామివారు చే బహూకరించబడినటువంటి అమూల్యమైనటువంటి బహుమతులు. ఇవే కాకుండా మర్చిపోలేనటువంటి సహాయాలు కూడా ఉన్నాయి. సుమారు పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో వజ్రేశ్వరి నుండి స్వామివారి గణేశ్వరి తన మకాన మకాన మకాం మార్చుకుని వజ్రేశ్వరి నుంచి ఒకటిన్నర మైళ్ళ దూరం ఉంటే అది భవిష్యత్తులో తమ శాశ్వతమైనటువంటి నివాసంగా తయారవుతుంది. ఆ కాలంలో బండలు రాళ్ళు దట్టమైన అడవి ప్రాంతంగా ఉన్న ఈ ప్రదేశం చాలా భయంకరంగా ఉన్నటువంటి అడవి. ఇప్పుడు మానవులను భక్షించే నరభక్షక అడవి జాతి మనుషులు ఉన్నటువంటి కికారణ్య అడవి. గురుదేవులు ఇక్కడ అనేకమైనటువంటి ఉష్ణనీటి కండల కుండలాలు గల ప్రదేశం తన నివాస స్థలంగా చేసుకున్నారు. ఇది పూర్వకాలంలో భీమేశ్వర మందిరానికి చెందిన ప్రదేశం. ఇదే ప్రదేశంలో భవిష్యత్తులో ఇరవై సంవత్సరాలకు పైగా నిత్యానంద స్వాములు వారు నివసించి తపస్సు చేసినటువంటి తపోభూమి. ఈ ప్రదేశం తమ తపకేంద్రంగా, ఆధ్యాత్మిక సంఘంగా, భక్తులు సత్సంగ సమాగమనానికి అనువైన ప్రదేశంగా అభివృద్ధిపరిచి తన అవతారం తాలూకు అత్యంత వైభవాన్ని పరంపరానుగతంగా రాజయోగాన్ని కొనసాగించడానికి సిద్ధయోగుల ఆశ్రమంగా తీర్చిదిద్దారు. అన్ని కాలాల యందు ఆయన ఒక స్థితప్రజ్ఞలాగా ఉండేవారు. స్వామి చిన్మయానందుల వారు గణేష్పురి తన ప్రకృతి సౌందర్యంచే మనస్సును రంజింపచేసే సుగంధపు పరిమళాలను వెదజల్లే ధరణీ భాగము అని అన్నారు. అనేకమైనటువంటి పురాణాల్లో వర్ణించబడినటువంటి ప్రసిద్ధి చెందినటువంటి మందాకిని పర్వతం గణేష్పురి యొక్క పరిసర ప్రాంతం. ఇక్కడ పావనమైనటువంటి తేజస అనే నది ప్రవహిస్తుంది. తేజస అన్న పేరే దాన్ని పరిశుద్ధతను తెలియజేస్తుంది. చిదాకాశ గీతలో ఉన్నటువంటి నిత్యానంద స్వాముల వారి యందు అగ్ని కన్నా పరిశుద్ధమైనది వేరే ఏమీ లేదని చెప్పారు. తేజస అగ్నియోగుల మరియు సిద్ధపురుషుల తేజస్సుతో ప్రభావితం చెంది పొందినటువంటి నది తేజస. ఇది ఒక పరమ పవిత్రమైనటువంటి నది అనే విషయం ఇందుమూలంగా తెలుసుకోవచ్చు. సత్సంగం యొక్క ఫలితమే ఇది. యోగులు మరియు సిద్ధపురుషుల సత్సంగం వద్ద ఉండే నది తేజస అయింది. దీని ప్రాతస్మరణమే పావన స్నానం. గురుదేవులు తెలియజేసినట్లు ఈ ప్రదేశమునందు పూర్వకాలమందు, ప్రస్తుతము మరియు భవిష్యత్తులో కూడా ఎందరో సిద్ధపురుషులు నివసిస్తూ ఉంటారు. ఈ పర్వత ప్రాంతం చుట్టూ ఉన్న పరిసర ప్రాంతములందు అనేక ఔషధ మొక్కల వృక్షాలు ఉన్నాయి. ఇక్కడ సప్త ఋషుల్లో ఒక్కరైనటువంటి వశిష్ఠుల వారు విశేషమైనటువంటి యజ్ఞాన్ని నిర్వహిస్తే ఆ యాగానికి విచ్చేసినటువంటి ఋషుల సౌకర్యార్థం ఇక్కడ అనేకమైనటువంటి ఉష్ణకుండలాలు సృష్టించారు.
ఇక్కడ మూడు వందల అరవై కన్నా ఎక్కువ ఉష్ణ నీటి కుండలాలు ఉన్నాయి. ఈ విషయం వల్ల బృహత్ యజ్ఞానికి అధిక సంఖ్యలో యోగులు, సిద్ధులు, ఋషులు వేంచేసి ఉండవచ్చునని గ్రహించారు. ఈ వేడి నీటి గుంటల నుండి వెలువడే నీటికి లౌకికమైనటువంటి మరియు ఆధ్యాత్మిక పరమైనటువంటి పురుషార్థాలు ప్రసాదించే శక్తి ఉన్నది. ఇది ఒక అమోఘమైనటువంటి ఔషధియుక్తమైన జల. ఈ నీటి స్నానము మరియు పానము తేజస్సు కలిగిస్తుంది. జన్మ జన్మాంతరముల నుండి సూక్ష్మ రూపమున బీజములుగా ఉండి విషయ విషయాల నుంచి విషయవాసనలచే, బలహీనతలచే, పాపములచే, దోషములచే, బీజములచే కూకటి వేళతో సహా పెకిలించి చివేసినటువంటి శక్తివంతమైనటువంటి మహా అమృత ఔషధాల గని. సిద్ధపురుషుల ఈ కుండంలో స్నానం చేయడం వలన వారి సాధన కూడా అమృత మిళితమైంది. అందువలన ప్రతి కుండము తీర్థకుండమైంది. ఈ తీర్థస్నానము భూత ప్రేత పిశాచ బాధల నుండి జనులను విముక్తులు చేస్తుంది. మన ఇంద్రియాల ద్వారా సంక్రమించి సమస్త వ్యాధులను నివారిస్తుంది. పూర్వకాలంలో ప్రసిద్ధి చెందినటువంటి ఋషుల సాధన సంగమ క్షేత్రం మరియు తపోభూమి గణేష్పురి. ఇక్కడ ఎంతోమంది సిద్ధిని సిద్ధి పొందారు. ఈ ప్రదేశం యొక్క శక్తి అక్షయము. పాపులను దుర్మార్గులను పునీతం చేసే పావనపురి ఈ గణేష్పురి. వశిష్ఠ మహాముని రాజయోగం తాలూకా ద్వారపాలకుని లాగా మూలాధార అధిష్టాన దేవత అయినటువంటి గణపతిని ఒక యజ్ఞ ప్రారంభంలో ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ వినాయకుడి గుడి ఇక్కడ ఉండడం వలన పుణ్యక్షేత్రం గణేష్పురి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. భీమేశ్వరుని దేవాలయానికి ఎదురుగా మూడు వేడి నీటి గుంటలను గురుదేవులు నిర్మిస్తే ఈ నీటి కుండలాలు నీటి కుండములు పరమ పవిత్రమైనవి అవడం వలన నిత్యానందుల వారు చెప్పినట్లు బ్రహ్మీ ముహూర్తంలో ఓం నమో భగవతే దివ్యమంత్రాన్ని ధ్యానిస్తూ అదృశ్య రూపంతో సిద్ధయోగులు స్నానం చేస్తూ ఉంటారు. ఈ గురువాక్య సత్యతని కొందరు భక్తులు స్వయంగా చూసి చెప్పడం కూడా జరిగింది. ఒక రాత్రి ముక్తాబాయి అనే ఆమె కొంతమంది అందమైన యువకులు ఈ కుండంలో స్నానం చేసి దేవాలయం లోపలికి వెళ్ళి మాయమవడం చూసి విషయాన్ని నిత్యానందుల వారితో చెబితే ఆయన వారు సనత్కుమారులని చెప్పారట. బ్రహ్మమానస సంకల్పంచే ఆవిర్భవించినటువంటి పరమ సనందన సనత్కుమారులు ఈ మూడు తీర్థాలని నిత్యానందుల వారు కోటి తీర్థమని పిలిచేవారు. గణేష్పురికి వచ్చే భక్తులు గురుదేవులు ఈ కుండముందు స్నానం చేసి రమణమని చెప్పేవారట. గ్రంథకర్త రచయిత అయినటువంటి గణేష్పురిని దర్శిస్తే ఆ కుండలాల్లో స్నానం చేసి వచ్చారా లేకపోతే చేసి రండి అని మాటల ధ్వని గ్రంథకర్త అయినటువంటి సర్బాద రామకృష్ణారావు గారికి వినిపించింది. ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. కొద్దిమంది భక్తులు ఇప్పుడు కూడా ఈ వేడి నీటి కుండలాల్లో స్నానం చేసి మనశ్శాంతిని పొందడం ఎన్నో ఎన్నో అనుభూతులని అనుభవాలకి వస్తున్నటువంటి అభి ఆలోచన. అయ్యా, ఇవాళ ఇక్కడికి సమాప్తం.